అనారోగ్యం కలదు, ఆరోగ్యం మంచిగా ఉండాలి. మనకు ఎలాంటి అంటు రోగాల బారిన పడకుండా ఈ వర్షాకాలంలో అపరిశుభ్రంగా మరి ఎక్కడ పడితే అక్కడ నీరు నిల్వ ఉండి వాటిలో ఈగలు దోమలు పెరిగి మరి వచ్చేటువంటి సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు మరి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి శుభపడుచుకుంటూ మరి ముందుగా మరి ఈ యొక్క ఈగల గురించి, దోమల గురించి, మరి పరిసరాల పరిశుభ్రత పైన మా కళాకారులు మరి ఒక చక్కటి పాటతోటి ముందుకు రాబోతా ఉన్నారు. పాడరా.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
ఇండ్లల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ గాజులు, పూల కుండీలు ఫ్లవర్ గాజులు,
కూలర్ కింద వాటర్లలో నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు,
పగిలిపోయిన కుండలు, రోళ్ళు నీటి సంపులో నిండా పెరుగును.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్టపగలు మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే,
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు బేదులు తలనొప్పి వస్తది.
వాంతులు వేదులు తలనొప్పి వస్తది, వాంతులు వేదులు తలనొప్పి వస్తది.
పండ్ల లోపల పోట్లు మంటలు, కండరాలు కీళ్ళ నొప్పులు,
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఫోర్ ఫైవ్ మినిట్స్ the ఎంత పడదురా అట్లే కంటిన్యూ చెయ్యి.
చర్మం మీద ఎర్రటి బిందులు, కడుపు నొప్పితో కండ్లు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
అప్పటికప్పుడు ఆయాసం వస్తే ముక్కు నుండి మరి రక్తం వస్తే
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి.
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి,
ఆహారంతో అన్నీ కలిపి ఆకుకూరలు బాగా తినాలి.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ఓఆర్ఎస్ నీళ్లను తాగి ఒంటి నిండని సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు,
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు,
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మనిషి మనుగడకు దోమలు
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానాల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులిస్తారు, పరీక్ష చేసి మందులిస్తారు.
మరవకుండా మందులు వాడు, రెండు వారాల రోగం తగ్గును.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి. అందరు వినరండి, మీరు ఆలోచించండి.
కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మరి ఎన్ని రూపాయలున్నా ఎంత సంపద ఉన్నా ఆరోగ్యం లేకపోతే దండుగా. కనుక మీరంతా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తలు వహించి మరి ఈగల ద్వారా, దోమల ద్వారా, మరి చూడనీకి దోమ చిన్నగా ఉంటుంది కానీ దోమకాటు ద్వారా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ, మెదడువాపు ఇలాంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే ప్రేమైనటువంటి మాదారం గ్రామప్రజలారా, అర్థం చేసుకొని మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలి, మన ఊరును శుభ్రంగా పెట్టుకోవాలి, మరి మన వీధులు శుభ్రంగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా మరి మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మీరందరూ వ్యక్తిగత పరిశుభ్రత ఒక ఎంతో అవసరం కనుక ప్రతి ఒక్కరూ మరి వీటి పట్ల మన గ్రామాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఈగలు దోమలు రాకుండా ఉంటవి. మరి ఆ ఈగలు దోమలు రాకపోతే మరి వాటి ద్వారా వచ్చేటువంటి ఈ విష జ్వరాలు దూరం చేసుకోవచ్చని మీతో మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు మరి గ్రామాలలో ఎక్కడ చూసినా చాలా వరకు నిర్లక్ష్యం వహిస్తూ ఉంటాం. నాకెందుకు తీ, అది గవర్నమెంట్ స్థలం, ఆ బజార్ లేచినా నా ఇంటికాడ ఉందా చెత్త అటువంటి ధోరణి మానుకోవాలి. ఎందుకంటే ఈ ఊరు మనదన్నటువంటి భావనతో కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ. నా యొక్క ఇల్లు ఏ విధంగా శుభ్రం పెట్టుకుంటామో మనం మన గ్రామాన్ని ఒక శుభ్రత శుభ్రంగా ఉంచుకుంటే ఇలాంటి ఈగలు దోమలు రాకుండా ఉంటాయని మీకు తెలియపరచుకుంటూ, అంతేకాదు మరి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు మీ మీరు ఏ చిన్నారికి ఏంటమ్మా అందరూ స్నానం చేసిండ్రా? Very good. మరి ఈ విధంగా శుభ్రంగా ఉండాలని ఇంటికాడికి పోయిన తర్వాత మీ తల్లిదండ్రులు చెప్తారా? మీరు చెప్పాలి, అమ్మ నాన్న చెప్పాలి. ఏమమ్మా సార్ వాళ్ళు వచ్చిండ్రు, మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోమని చెప్పిండ్రు, మీరు శుభ్రంగా ఉండాలి, మన ఇంటి చుట్టుముట్టున్నటువంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తారు కదా. Very good. అదేవిధంగా మరి వచ్చిన వెను వెంటనే మాకు సహకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు ఈ గ్రామ పాఠశాల మరి హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా అంగన్వాడీ ఆయమ్మకు, అంగన్వాడీ టీచర్ అందరికీ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల తరఫున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం మేము వచ్చినటువంటి ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి. ఈ యొక్క వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తమై వచ్చేటువంటి జ్వరాల బారిన పడకుండా ఆరోగ్యవంతులుగా జీవించాలని చెప్పడానికి వచ్చినాం. వాటి గురించి మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి హెడ్ మాస్టర్ గారిని నాలుగు విషయాలు మాట్లాడాల్సి కోరుతా ఉన్నాం.
మాదార గ్రామానికి.